ముంబై పేలుళ్ల కేసులో ప్రధాన నిందితుడు తహవూర్ హుస్సేన్ రానా తాను నేరం చేసిన విషయాన్ని స్వయంగా అంగీకరించాడు. అంతేకాదు, తాను పాకిస్తాన్ ఆర్మీకి అత్యంత విశ్వసనీయత కలిగిన ఏజెంట్గా పనిచేశానని విచారణలో తెలిపినట్లు సమాచారం. ముంబై ఉగ్రవాదుల దాడులో కేసులో అమెరికా నుంచి అప్పగింత మీద వచ్చిన తహావూర్ రానా ప్రస్తుతం ఢిల్లీలోని తీహార్ జైల్లో ఎన్ఐఏ కస్టడీలో ఉన్నాడు. అయితే విచారణలో 2008లో జరిగిన ఉగ్రదాడుల్లో తన ప్రమేయం ఉన్న విషయాన్ని రానా అంగీకరించాడు. డేవిడ్ హెడ్లీతో కలిసి తాను ఎల్ఈటీలో శిక్షణ పొందానని తహావూర్ రానా చెప్పాడు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
లక్ష్మి, దాదాపు ఎట్టకేలకు మాత్రము రానా ఒక కీలకమైనటువంటి తను చేసినటువంటి తప్పుని ఈరోజు ఒప్పుకున్నట్లు కూడా ఎన్ఐఏ నుంచి ఏదైతే అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ముఖ్యంగా దాదాపు 2008లో ముంబై బాంబు దాడులకు సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి దాదాపు 60 గంటల పాటు ఏదైతే ఉగ్రవాదులు దాడి చేసిన సమయంలో దాదాపు 166 మందిని పొట్టను పెట్టుకున్నటువంటి అంటే తీవ్రవాది అయితే రానాను దాదాపు మనకు మేలో తీసుకురావడం జరిగింది, భారత్కు అమెరికా అప్పగించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఏదైతే కస్టడీలో ఉన్నాడు, కుట్ర తర్వాత హత్య తర్వాత తీవ్రవాద ఆరోపణలతో అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎన్ఐఏ ఆధీనంలో ఉన్నాడు, తీహార్ జైల్లో ఉన్నాడు, ఇంటరాగేషన్ చేస్తున్నటువంటిది. కానీ ఏదైతే ఢిల్లీ కోర్టు గత నెలలో అంటే జూలై 9 వరకు కూడా ఆయన అంటే కేసుకు సంబంధించినటువంటిది ఏదైతే ఎన్ఐఏ అంటే ఎన్ఐఏకి సంబంధించినటువంటి ఇంటరాగేషన్ సమయంలో దీనికి సంబంధించినటువంటిది 9 వరకు కూడా పొడిగించడం జరిగింది. అయితే ఈ ఇంటరాగేషన్లో కొన్ని కీలకమైనటువంటి విషయాలను ప్రకటించాడు. అయితే ఈ దర్యాప్తులో అంటే ముఖ్యమైనటువంటిది పాకిస్తాన్తో తనకు కీలకమైనటువంటి ఏజెంట్ అని, తనకు ఏదైతే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షణ శిబిరాలు ఏదైతే పిఓకే బార్డర్లో గతంలో మనం ఆపరేషన్ సింధూర్లో సమయంలో ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసినటువంటి ఏదైతే ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసుల్లో తను శిక్షణ పొందానని, అయితే ఖచ్చితంగా తనకు ఏదైతే ప్రియమైనటువంటి మిత్రుడు హెడ్లీ తనకు చాలా ఆప్తుడు, తర్వాత తనకు ఏదైతే ముంబై దాడులకు సంబంధించినటువంటి అంశాల్లో మాత్రము చాలా కీలకంగా ఇద్దరం కలిసి పనిచేశామని, ముంబై దాడుల్లో జరిగినటువంటి సమయంలో తాను ముంబైలోనే ఉన్నానని, అది కేవలము అది పాకిస్తాన్ చెప్పడం వల్లనే అంటే ఏదైతే ప్లాన్లో భాగంగానే ముంబైలో ఉన్నానని, ఆ తర్వాత ఏదైతే మా బాంబు దాడులు జరిగేటువంటి ఏదైతే ముందుగానే ఇక్కడ మనకు ఛత్రపతి శివాజీ టెర్మినల్ని దాదాపు తాను కొన్ని గంటల పాటు 4 సార్లు కూడా లోపలికి అక్కడ ఉన్నటువంటి పరిసరాల అన్నిటినీ కూడా నేను పరిశీలించాను, సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా నేను అందచేశాను అన్నది ఒక కీలకమైనటువంటి పాయింట్. ఏదైతే తాజ్ హోటల్ అనుకోవచ్చు, ఒబెరాయ్ హోటల్ అనుకోవచ్చు, తర్వాత యూదికి సంబంధించినటువంటి కేంద్ర బిందువు అయినటువంటి